ఢిల్లీ మీటింగ్ కు జన సమీకరణ, పార్టీ ఆధ్వర్యంలోనే జర్నీ. చర్లపల్లి టు ఢిల్లీకి ప్రత్యేక రైలు బుకింగ్ అట. ఒక్కో జిల్లా నుంచి 25 మంది కీలక నేతలు. 6న జంతర్ మంతర్ వద్ద బీసీ బిల్లుపై ధర్నా, కార్యకర్తలతోనే ఏఐసిసి ఇన్ఛార్జ్, పిసిసి చీఫ్. ఇక ఢిల్లీ మీటింగ్ కు జన సమీకరణ. ఇప్పుడు ఈ నెల 6వ తారీఖున ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ధర్నా కార్యక్రమాన్ని చేపడుతున్నటువంటి నేపథ్యంలో డైరెక్ట్ గా చర్లపల్లి నుంచి ఢిల్లీకు రైలు బుకింగ్ చేసిరట. ప్రతి జిల్లా నుంచి ఓ 25 మంది నాయకులు, కీలకమైనటువంటి నాయకులను కూడా తీసుకుపోయి ఆడ ధర్నా చేస్తాం. మరి ఇక కార్యకర్తలతోటే ఏఐసిసి ఇన్ఛార్జ్, తర్వాత పిసిసి చీఫ్ కూడా ధర్నాలో పాల్గొనేటటువంటి ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు. ఇక 42% రిజర్వేషన్ బిల్ ఏదైతే ఉందో ఆ బిల్లుకు సంబంధించి అక్కడ నిరసన వ్యక్తం చేసి ఆ 2-3 రోజుల కార్యక్రమాన్ని అయితే తలపెట్టేటటువంటి ప్రయత్నం మరి కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉన్నది. అక్కడ ఆ రాష్ట్రపతిని కలవడం కానీ, లేకపోతే అవసరమైతే ప్రధానమంత్రి మోదీ గారిని కూడా కలిసి లెటర్ ఇచ్చేటటువంటి ప్రయత్నం, మెమోరాండం ఇచ్చేటటువంటి ప్రయత్నం, ఆ తర్వాత జంతర్ మంతర్ వద్ద ధర్నా చేయడం కోసం మాత్రానికి సో ఏర్పాట్లు ముమ్మరంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నట్లు కనబడతా ఉంది.